మేము ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏమిటంటే ఒకటి కొత్త ప్రభుత్వం వచ్చింది సూపర్ సిక్స్తో పాటు ఇచ్చిన హామీలు అమలు కొంత ప్రయత్నం చేస్తున్నారు ఇది ఒక భాగం దీనికి ప్రభుత్వానికి శుభ పరిణామం ప్రారంభం అయితే అతి ముఖ్యమైంది గతంలో ముఖ్యంగా మన ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూటమి నేతలు గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలపైన స్పందిస్తారు స్పందిస్తాము అని చెప్పని గతంలో పెద్ద ఎత్తున ప్రకటన చేయటం కానీ ఒక రకమైనటువంటి ప్రతిజ్ఞా పద్ధతిలో వ్యవహరించారు ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది గత మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి బహుశా ఆయనకు గాని ర్యాంక్ ఇస్తే అవినీతి చక్రవర్తి అని ర్యాంకు గానీదలుచుకుంటే ఈ రాష్ట్రంలో నెంబర్ వన్గా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బియపు మధుసూదన్ రెడ్డి గారికి ర్యాంక్ ఇస్తే అటువంటి పచ్చి అవినీతి దుర్మార్గమైనటువంటి పరిస్థితిలో వ్యవహరించడం జరిగింది అనేక సందర్భాల్లో మా శక్తి మేరకు మేము కూడా గతంలో పోరాటాలు ఆందోళన చేశాం కాబట్టి ఆ ఎమ్మెల్యే యొక్క అవినీతి అక్రమాలు భూదండాలపైన వెంటనే ఆయన ఆస్తుల పైన విచారణ చేయాల అదేవిధంగా కారాస్తి గుడిని ప్రక్షాళన చేయాల అదేవిధంగా ఆయన పిఏగా ఉన్నటువంటి గుణశేఖర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేసి అతని ఆస్తుల పైన వాళ్ళు చేసిన కార్యకలాపాలపైన విచారణ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం సుధీరెడ్డి గారిని కూడా కలిసి సమగ్రమైన వివరాలతోటి ఆయన దృష్టి కూడా తీసుకొస్తాం భవిష్యత్తులో విటమిన్ చర్యలు వేగవంతం కావాలి అలా కాని పక్షంలో మేమే కొన్నిటికి అవసరమైతే మా దృష్టిలో ఉన్నటువంటి సర్వే నంబర్లలో ఇల్లు లేని పేదవాళ్ళు ఏదైతే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఆక్రమణలో ఉన్నాయో ఆయన అనుయుల ఆక్రమణలో ఉన్నాయో ఆయన బినామీల ఆక్రమణలో ఉన్నాయో వాటన్నిటిలోకి ప్రవేశించి అవసరమైతే ఇళ్ల స్థలాలు ఇల్లు ఆక్రమించుకుని ఇల్లు లేడని కూడా మేము సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఒకటి కాదు రెండు కాదు చూస్తే ఎమ్మెల్యేని మించిపోయినాడు పిఐ నేతను గుణశేఖర్ రెడ్డి ఏమిటి ఇదంతా పోలీస్ అధికారులని రెవెన్యూ అధికారులని వాళ్ళు ఇష్టారాజ్యంగా సస్పెండ్ అయిపోయినాడు ఎవరు ఎయిర్పేడ్ అమ్మారు ఎంఆర్ఓ అని విజిలెన్స్ ఎన్క్వైరీ పెట్టి సస్పెండ్ చేస్తే కూడా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి విధుల్లో పెట్టి ఇక్కడికి అక్కడ మ్యూచువల్ ఒకరు రేణుకుంట నుంచి ఎయిర్పేడ్ మ్యూచువల్ పెట్టుకొని ఆ విధంగా చేసేసుకున్నారు ఎంత దారుణం చేశారంటే రైతులు పోయి ఏదన్నా ఆ విధంగా జగన్ అన్న కాలనీ ఆ విధంగా దందా చేశారు ఆ తర్వాత రాజీవ్ నగర్ లో దిగిపోతారు తెలుసుకొని పదహారు ఎకరాల్లో దాన్ని కాజేశాడు ప్రభుత్వ భూమి అనేది ఆ తర్వాత అక్కడ పట్టాలు ఇచ్చినటువంటి భూములందరినీ కూడా తరిమేసి వీళ్ళ సొంతంగా వీళ్ళ బినామీలు వీళ్ళందరూ కూడా దాన్ని ఆక్యుపై చేసి ఈరోజు నిర్మించుకున్నారు ఒకటి కాదు రెండు కాదు ఈ రోజు చూస్తే రాష్ట్రంలో మొట్టమొంటే ఎవరు ఉంటారంటే కారాశ్ర ఎమ్మెల్యే ఉంటాడని చెప్పేసి ఎమ్మెల్యే దీనిపైన రియాక్ట్ కావాలని చెప్పేసి కూడా వారికి మేము యుద్ధం చేస్తాం రేపు ఎల్లుండి ఆయన కలిసి డీటెయిల్స్ మెమోరాండం కూడా ఒకటి ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ నిర్ణయించింది రైతు సంఘాల మేము కలిపి దానికని మేము కారాశ్ర ఎమ్మెల్యే పైన ఈ యొక్క విచారణ మాజీ ఎమ్మెల్యే పైన వెంటనే దర్యాప్తు జరిపించమని చెప్పేసి విజిలెన్స్ ఏం కోరి చేస్తారా లేదంటే జ్యుడిషల్ కోరి చేస్తారా ఏదైనా అసలు మొత్తం ప్రజల ప్రభుత్వ సొత్తు ఏదైతే కబ్జా జరిగిందో ప్రజల సొంత జరిగిందో అదంతా కూడా వెలికి తీసి ప్రజలకు పంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం